కూటమి అభ్యర్థులను గెలిపించుకుందాం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేద్దాం. రాజంపేట పార్లమెంటు స్థానం నుండి ఎంపీగా పోటీ చేసినట్టే మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని మరియు మదనపల్లి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి షాజహాన్ బాషాని ప్రస్తుత ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మదనపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు తులసి ప్రసాద్ అన్నారు. శుక్రవారం విలేకరులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో దుష్ట పరిపాలన సాగిందని, రాష్ట్రం బాగుండాలన్నా అభివృద్ధి చెందాలన్నా రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాల్సిన అవసరం ఉందని, కాబట్టి కూటమి అభ్యర్థులను గెలిపించుకుని రాష్ట్ర అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలందరూ గెలిపించాలని కోరారు. నియోజకవర్గంలో టీడీపీకి బలమైన కేడర్ ఉందని, అది ఎప్పటికీ చెక్కు చెదరదని, వైసీపీ నాయకుల మాటలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, వారి అరాచకాలను ఆగడాలకు స్వస్తి పలికే విధంగా ప్రజలందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, ప్రజలకు సమగ్రమైన సుపరిపాలన ఉండాలంటే షాజహాన్ బాషాని ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిన అవసరం ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎంతో నమ్మకంగా పార్టీ కోసం తాము పనిచేస్తున్నామని, పరిటాల రవి ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత వివిధ సందర్భాల్లో ప్రతిపక్ష పార్టీల నాయకుల వల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినా పార్టీ కోసం గట్టిగా నిలబడ్డామన్నారు. ప్రస్తుత ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నట్లు ఆయన తెలిపారు.
బీజేపీ పార్టీలకు అమూల్యమైన మన పవిత్రమైన ఓట్లను వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూసి ఇండియాలో భారతదేశం ప్రధానిగా మోడీ గారిని ప్రధానమంత్రిని చేసుకున్న వాళ్ళని కోరుకుంటున్నాం. మదనపల్లె ప్రజలకు నా విజ్ఞప్తి. స్టార్ట్ చేసేదా? పల్లె ప్రజలకు నా విజ్ఞప్తి, మదనపల్లెలో ఉమ్మడి అభ్యర్థులు శాసనసభకు, పార్లమెంటుకు మన అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మోడీ గారిని, నరేంద్ర మోడీ గారిని భారత ప్రధానిగా చూడాలని, మన రాష్ట్రము మన దేశము మరింత అభివృద్ధి చెందగలదని ఆశిస్తున్నాము. ఈ దుష్ట పరిపాలన జగన్ ప్రభుత్వం పోవాలని 13వ తేదీ మనందరము మన అమూల్యమైన ఓట్లను తెలుగుదేశం పార్టీకిను బీజేపీ పార్టీ పువ్వు గుర్తుకును సైకిల్ గుర్తుకును వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించవలసింది. వాళ్ళే ఊరికే సోదని మన అమూల్యమైన ఓట్లను తెలుగుదేశం పార్టీ పైన బీజేపీ పైన ముద్రించి కూటమి అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మరింత ముందుకు పోగలదని ఆశిస్తూ ఆయన నాయకత్వాన్ని మనందరము బలపరిచి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సింది. జరగబో.